హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం 0MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే 0MERUMANNA, మార్గం చూపి నడిపించే 0MERUMANNA, వాక్య వాగ్దాన సమయం 0MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. 0MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవాది దేవుని మహాకృప చేత మనమందరము క్షేమముగా ఉండగలిగాము కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం. ఇతరులు కూడా ఆశీర్వదించబడేటట్టుగా వారికి కూడా ఇది పంచి మనము కూడా దీవించబడదాము. యోబు గ్రంథంలో ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన గాయపరిచి గాయమును కట్టును. Job five eighteen, for he wounds but he also binds up. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ గొప్ప సత్యము ఇక్కడ మనకి కనబడతా ఉంది. అంతేకాదండి, ఇది గొప్ప వాగ్దానం కూడా. గాయపరచువాడు గాయం కట్టువాడు ఆయనే అన్న మాటలు మనం చూస్తున్నాం. వాస్తవానికి ఈ మాటలు తేమానీయుడైన ఎలీఫజు యోబుతో అంటున్న మాటలు. మనకు తెలుసు, యోబు గారు మరి శిక్షించబడట్లేదు కానీ పరీక్షించబడుతున్నారన్న సత్యము మనము ఎరుగుదుము దేవుని యొక్క వాక్యాన్ని బట్టి. అయితే మరి స్నేహితులైన వారు కొంచెము మరి యోబును అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్న విషయాలు కనబడతా ఉన్నాయి. ఇక్కడ ఈ యొక్క సందర్భము యోబును బట్టి కానప్పటికీ కూడా దేవుని యొక్క గొప్పతనం ఏమిటో, దేవుడు చేసే మహిమ ఏమిటో, ఆయనలో ఉన్న సత్యం ఏమిటో ఎలీఫజు స్పష్టంగా తెలియజేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ప్రియులారా, దేవుడు గద్దించే మనుషుడు ధన్యుడు. కాబట్టి సర్వశక్తుని యొక్క దేవుని శిక్షను నీవు తృణీకరింపవద్దని పదిహేడవ వచనంలో చెప్తూ ఉంటాడు. దానికి కంటిన్యూషన్గా ఆయన గాయపరిచి గాయమును కట్టును అంటా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వాస్తవానికి ఇది మన జీవితాలు కనుక ఆలోచన చేసుకుంటే అనేక మార్లు మనకి కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. దేవుడు ఎందుకు నన్ను శిక్షించాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాము. ఎలా ఉన్నప్పటికీ కూడా మనం ఒక్క విషయాన్ని గ్రహించాలి. అదేమిటంటే ఆయనే గాయపరుస్తాడు, ఆయనే గాయాన్ని కట్టగలిగిన దేవుడు అన్న సత్యాన్ని మనం గుర్తించాలి. దేవుడు తాను ప్రేమించిన శిష్యుణ్ణి గద్దిస్తాడటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకని దేవుడిచ్చే శిక్షను మనం తృణీకరింపకూడదు అని చెప్పి వాక్యం మనతో స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, ఏ విధమైన కష్టం వచ్చినప్పటికీ, ఏ విధమైన శిక్ష నీకు వచ్చిందని నీకు తోచినప్పటికీ నువ్వు అదంతా పట్టుకుని ప్రభు పాదాల చెంతకు వచ్చినప్పుడు దేవుడు దాన్ని సరిచేసి సరిదిద్ది మనలను క్షమించి మనం బాగు చేసే దేవుడిగా కనబడుతూ ఉన్నాడు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో కూడాను, అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తే ఆరో వచనంలో కూడా ఇలాంటి మాటలే ఉన్నట్టుగా మనం చూస్తాం. ఏమని రాయబడి ఉందంటే, మరి సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు. తండ్రి తనకి ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును అన్న మాట చూస్తూ ఉన్నాం. ఇక్కడ గద్దించును ఎవరిని? తాను ప్రేమించిన వారిని. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ప్రేమించే మనకి ఒక ఆ గాయాన్ని పెడతాడు. ఎందుకో తెలుసా? మనం క్రమపరచబడాలని, మనం సరిదిద్దబడాలని, మనం ఆయనకు లొంగాలని చెప్పేసి, ఆయనకి లోబడి జీవించాలని చెప్పేసి కొన్నిసార్లు ప్రేమకు బదులుగా శిక్షను పంపిస్తాడు. అయితే ప్రేమను పక్కన పెట్టినట్టు కాదండి, ప్రేమిస్తూ శిక్షను పంపిస్తాడు, ప్రేమిస్తూ ఆ గాయాన్ని కడతాడండి, ఆ శిక్ష నుంచి తప్పిస్తాడండి. దేవునికి మహిమ కలుగును గాక. మరి మనం కనుక ఆలోచన చేస్తే ప్రియులారా, మన జీవితాల్లో అనుకుంటాము, ఎందుకు నా నాకు ఈ శిక్ష వచ్చింది, ఎందుకు నాకు ఈ కష్టం వచ్చింది, నేనేం తప్పిదం చేశాను, మరి వారమంతా దేవుని మందిరంలో కనపడుతున్నాను కదా, ఇలా మనం వాపోతూ ఉంటాము. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఒక పరీక్షని ఎందుకు అనుకోకూడదు. మనము పరీక్షలలో మనం విజయం పొందుకోగలగాలి. పిల్లరా, ఎన్ని మాటలు అంటున్నా కూడా యోబు ఏ మాత్రము మాట్లాడలేదండి. తన యొక్క స్థితిగతులను మరి వీరు అర్థం చేసుకోలేదని అనుకున్నట్టుగాను, వారికి ఏ విధంగా ప్రత్యుత్తరం ఇవ్వాలో ఆ విధంగా ఇచ్చినట్లుగాను మనం చూస్తూ ఉంటామండి. అసలే బాధల్లో కష్టాల్లో ఉన్న బా మరి యోబును మరి ఎలీఫజు లేకపోతే బిల్దదు, జోఫరు వీళ్ళన్న ఆ ముగ్గురు స్నేహితులు కూడా చాలా మాటలు, అంటే ఇక్కడ వారి మాటల్లో గమనిస్తే దేవుని యొక్క గొప్పతనం అంతటినీ కూడా వాళ్ళు వివరించి చెప్పినట్లుగా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మనకి మాదిరికరమైన విషయాలని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు ప్రభు నీతో నాతో ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? ఆయన గాయము పెట్టును, గాయము కట్టును. దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వు గాయపరచబడ్డావా, ఏ విషయంలోనైనా సరే, ఎవరినైనా పోగొట్టుకున్నా, లేకపోతే కుటుంబస్తులు ప్రేమించిన వారిని ఎవరినైనా మనం దూరపరుచుకున్నా, లేకపోతే ఇంకేదైనా ఎలాంటి సమస్యలు నీకు వచ్చినప్పటికీ నీ కూడా కుటుంబ సమస్యలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, నాకే ఎందుకు ఇలా పెడుతున్నాడు ప్రభు అని మీరు అనుకోవచ్చు, మనం అనుకోవచ్చు ప్రియులారా. ఎన్నో మార్లు ఇలాంటి ప్రశ్న ఉద్భవిస్తూనే ఉంటుంది. అయితే వాటన్నింటికీ సమాధానం ఏమిటో తెలుసా? ఆయనే గాయపరుస్తారు, ఆయనే గాయం కడతారు. కాబట్టి ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీన మనస్కులంగా ఉండి ఆయన వేడుకోవడం తప్ప మనం ఏమీ చేయలేము అని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధుడైన రెక్కల నీడకు వచ్చేసేయాలి. ఆయన మనల్ని క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, హక్కును చేర్చుకునే దేవుడు, హత్తుకునే దేవుడు, మన గాయాలన్నిటినీ కూడా మాన్పే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఇలాంటి గొప్ప వాగ్దానాన్ని మీరు స్వీకరించండి. దినం ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డ, ప్రభు నిన్ను ఆదరిస్తున్నాడని చెప్పి, ప్రభు నిన్ను హక్కును చేర్చుకుంటున్నాడని చెప్పి నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి ముందు కొనసాగండి. ఆయన నీ గాయములన్నీ కట్టి నిన్ను బాగు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు తనకు మనకి వెళ్ళే మార్గం అంతటిని కూడా ఆయనే బోధిస్తాడు. ఈ నూతన వస్త్రంలో నువ్వేం బెంబేలు పడవలసిన పని లేదు. ఆయన మీద ఆధారపడి ముందుకు వెళ్ళండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభా. నీ కృప చేత బిడ్డలను దర్శించమని వేడుకుంటున్నాను. నువ్వు ఆశీర్వదించే దేవుడు, హక్కును చేర్చుకునే దేవుడు, ఎత్తుకునే దేవుడు ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడు, నీకు వందనాలు. నీ కార్యాలన్నీ బిడ్డల పట్ల నెరవేర్చి అద్భుతాలు చేయమని వేడుకుంటున్నాను తండ్రి. గాయములు కట్టండి ప్రభా, నేను హక్కును చేర్చుకోమని వేడుకుంటున్నాను దేవా. నూతన వస్త్రం కడుగు పెట్టిన బిడ్డలను కూడా ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఈ దిన దీవెనలను అనుగ్రహించండి నాయన. బిడ్డల యొక్క ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో నీతి న్యాయదార్థతలు కలిగి నీకు లోబడి ముందుకు సాగడానికి సహాయం చేయండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో ఉంటే యేసు నామంలో విడుదల కలుగును గాకని ప్రకటిస్తున్నాను. బలపరచమని వేడుకుంటున్నాను, అద్భుతాలు చేయమని వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయి. మేము ఉంటున్న దేశాలు ప్రభా, మేము విడిచి వచ్చిన మా భారతదేశాన్ని మీరు రక్షించమని వేడుకుంటున్నాను, క్షమించమని వేడుకుంటున్నాను నాయన. అయినా నాయన తండ్రి, రక్షణలోనికి నడిపించమని వేడుకుంటున్నాను ప్రభా. ఇశ్రాయేల్ దేశం క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు, వృద్ధులు, పెద్దలు ప్రభా నాయన, కుటుంబాలు నాయన, బిడ్డలు లేని వారు, అవివాహితులు ప్రభా నాయన, దేని దేని కొరకు ఎదురు చూస్తున్నారు వారందరి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అధికారులను, రాజులను నీ చేతులకు, మిలిటరీని ప్రభా, వైద్యులను ప్రభు నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా నాయన. ఎడ్యుకేషనిస్ట్ నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. నీకు ప్రతి నాయన తండ్రి నాయన డిపార్ట్మెంట్ నీ చేతులకు అప్పగిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రం. లోకాన్ని ఏలుబడి చేసేవాడిని అపవాది తంత్రాల నుంచి ప్రజలకు విడుదల దయచేసి ప్రభా నాయన మా ప్రియ బిడ్డలతో మీ సన్నిధి నుంచి నడిపించి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని ఉన్న సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.